శ్రీ గణేశాయ నమః. ఈరోజు బెంగళూరులోని మల్లేశ్వరంలో సహస్ర సువాసిని పూజ జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో ముత్తైదువులు వచ్చి తాంబూలం తీసుకున్నారు. మనం సాధారణంగా సువాసిని పూజలు చూస్తూనే ఉంటాం. కానీ అసలు ఈ సాంప్రదాయం యొక్క అర్థం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన సనాతన ధర్మంలో స్త్రీకి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. ప్రపంచంలో ఉన్న స్త్రీలందరూ అమ్మవారి స్వరూపాలే అని చండీ సప్తశతి చెప్పింది. స్త్రియః సమస్త సకలా జగత్సు. మన పూజలు అందుకునే ఆ అమ్మవారు మన ఇంట్లో కనిపించే ఆడవారికి ఏ తేడా లేదు అని చూపించడమే సువాసిని పూజ యొక్క పరమార్థం. ప్రతి స్త్రీ కూడా అమ్మవారి ఆహార్యాన్ని, అలంకరణని అనుసరించి తనలోనే అంతర్గతంగా ఉన్నటువంటి అమ్మవారిని గుర్తించాలి. మన సాంప్రదాయంలో చిన్నపిల్లలకు కుమారీ పూజలు, వివాహమైన స్త్రీలకు సువాసిని పూజలు చేయడం ద్వారా ఇదే ఉద్దేశం నెరవేరుతుంది. ఏ భావనతో అయితే మనం నిరంతరం చేస్తూ ఉంటామో అదే స్థిరపడుతుంది, ఫలిస్తుంది కూడా. అయితే కేవలం అలంకరణలోనే కాకుండా స్త్రీ అమ్మవారి స్వరూపమైన పాతివ్రత్యాన్ని, దైవీ సంపదని, నిండుతనాన్ని కూడా భావన చేయాలి. ఇలా చేయడం ద్వారా ప్రతి స్త్రీ ఆ పరమేశ్వరిలాగానే అఖండ సౌభాగ్యాన్ని, సంపదని, లక్ష్మీ కళని పొందుతుంది. సువాసిని పూజ లేదా సుమంగళి పూజ చేయాలనుకునేవారు ఒక ముత్తైదువును పిలిచి వారిలో సాక్షాత్తు ఆ అమ్మవారిని చూడాలి. ముత్తైదువు రూపంలో వచ్చిన అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఇంకా మన శక్తి కొలది సువాసిని సామాన్లు ఇచ్చి ప్రసన్నం చేసుకోవాలి.